ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగుకు సంబంధించి సో టాప్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని ఈ సెషన్లో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. So Telugu S G T and school అసిస్టెంట్కి సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సో ఈ మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి దీంట్లో, అండ్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ ప్రశ్నల నుంచి అట్లీస్ట్ ఒకటి నుంచి రెండు మార్కులు ఖచ్చితంగా వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. సో కొంచెం జాగ్రత్తగా చెక్ చేయండి, ఇలాంటి క్వశ్చన్స్ని మీరు కొంచెం జాగ్రత్తగా రివిజన్ చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏ తేదీని ప్రపంచ వలస దినోత్సవంగా జరుపుకుంటారు? సో ఏ తేదీని ప్రపంచ వలస దినోత్సవంగా జరుపుకుంటారు అంటే సో ఆప్షన్ వన్ మే పద్నాలుగు. సో మే పద్నాలుగున వలస దినోత్సవాన్ని జరుపుకుంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రైతు కష్టాలను గమనించి జమీందారీ చట్టం రద్దు చేసి కౌలుదారీ చట్టం అమలులోకి రావడానికి తోడ్పడినటువంటి ప్రధానిగా ఈ క్రింది వారిలో ఎవరిని పేర్కొంటారు? సో రైతు యొక్క కష్టాలను గమనించి జమీందారీ చట్టం రద్దు చేసి కౌలుదారీ చట్టం అమలులోకి రావడానికి సహాయపడినటువంటి ప్రధాని ఎవరు అంటే very very important, so Charan Singh అనమాట. So Charan Singh. Next question చూద్దాం. ఇక్కడ పద్యం ఇచ్చాం. సో ఆ పద్యంలో ఏదైతే ఖాళీ ఇచ్చామో దాన్ని పూరించాలి అనమాట. సో ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనకి ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. సో కల్లాకపటం కాననివాడ, లోకం పోకడ తెలియని వాడ, గంపెత్తుకొని చద్దన్నం మూట కట్టుకొని అన్నాం. సో అక్కడ ఖాళీ ఏదైతే ఉందో అక్కడ ఏమొస్తుంది అంటే నవధాన్యాల గంపెత్తుకొని చద్దన్నం మూట కట్టుకొని. సో నవధాన్యాలు అనేటటువంటిది ఆ యొక్క ఖాళీకి సంబంధించినటువంటి సమాధానం. సో ఇలాంటి పద్యాలు ఇచ్చి వీటిపైన కూడా ప్రశ్నలు అయితే అడుగుతూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా చూడండి. అండ్ నెక్స్ట్, తెలుగు భాషలో ప్రధానంగా ఎన్ని మాండలికాలు ఉన్నాయి? సో తెలుగు భాషలో ప్రధానంగా ఎన్ని మాండలికాలు ఉన్నాయంటే మూడు మాండలికాలు ఉన్నాయన్నమాట. సో మూడు మాండలికాలు గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సింగమనేని నారాయణ ఏ జిల్లాకు చెందినవారు? సింగమనేని నారాయణ ఏ జిల్లాకు చెందినవారు అంటే అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. నెక్స్ట్, గురజాడ అప్పారావు రచించినటువంటి దిద్దుబాటు ఒక. సో గురజాడ అప్పారావు రచించినటువంటి దిద్దుబాటు ఒక కథ అన్నమాట. ఓకే, దిద్దుబాటు అనేది కథ. నెక్స్ట్, ఈ క్రింది వారిలో గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారితో కలిసి వ్యవహారిక భాషా ఉద్యమంలో పాల్గొన్నవారు ఎవరు? సో గిడుగు వెంకటరామమూర్తితో కలిసి వ్యవహారిక భాషా ఉద్యమంలో పాల్గొన్నవారు ఎవరు అంటే గురజాడ అప్పారావు అన్నమాట. So Gurajada Apparao. Next question చూద్దాం. సో గుర్రం జాషువా రచించినటువంటి ఏ నాటకంలోని పద్యాలు వినని తెలుగువారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. చూడండి, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. సో గుర్రం జాషువా రచించినటువంటి ఏ నాటకంలోని పద్యాలు వినని తెలుగువారు ఉండరు అంటే అది అతిశయోక్తి కాదు. మరి ఏది అంటే సత్య హరిశ్చంద్ర. సత్య హరిశ్చంద్ర. నెక్స్ట్, ప్రపంచ శ్రామిక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సో ప్రపంచ శ్రామిక దినోత్సవం మే ఒకటిన జరుపుకుంటారు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి కళారత్న పురస్కారం పొందిన వారు ఎవరు? సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి కళారత్న పురస్కారం పొందిన వారు Singamaneni Narayana. So Singamaneni Narayana. Next question చూద్దాం.
సింగమనేని నారాయణ ఏ జిల్లాకు చెందినవారు? సో సింగమనేని నారాయణ అనంతపురం జిల్లాకు చెందినవారు. నెక్స్ట్, చేసే పనిని నిషేధిస్తూ చెప్పే వాక్యాన్ని ఏమంటారు? చేసే పనిని నిషేధిస్తూ చెప్పే వాక్యాన్ని నిషేధార్థక వాక్యం అనేసి పిలవడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, పని అనేది మానవుని విచారాన్ని పోగొడుతుంది అన్నది. పని అనేది మానవుని యొక్క విచారాన్ని పోగొడుతుంది అన్నది సూక్తి అన్నమాట. ఓకే, పని అనేది మానవుని విచారాన్ని పోగొడుతుంది అన్నది సూక్తి. నెక్స్ట్, భవిష్యత్తు కాల అసమాపక క్రియను ఏమంటారు? భవిష్యత్తు కాల అసమాపక క్రియను ఏమంటారు అంటే చేదార్థకం అంటారు. భవిష్యత్తు కాల అసమాపక క్రియను ఏమంటారు అంటే చేదార్థకం అనేసి పిలవడం జరుగుతుంది. And next, Nedunuri Gangadharam elementary school టీచర్గా సో రాజమండ్రికి వచ్చి తన సాహిత్య కృషిని కొనసాగించినటువంటి సంవత్సరం ఏది? నేదునూరి గంగాధరం ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా రాజమండ్రికి వచ్చి తన సాహిత్య కృషిని కొనసాగించినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై. నెక్స్ట్, పొరపాట్లు అంగీకరించు, మొహమాటం లేకుండా ప్రకటించు అనే బుద్ధిని ఆదర్శాలను విద్యార్థులకు బోధించిన వారు ఎవరు? పొరపాట్లు అంగీకరించు, మొహమాటం లేకుండా ప్రకటించు అనే బుద్ధిని ఆదర్శాలను విద్యార్థులకు బోధించిన వారు ఎవరు అంటే so Nagamma. Okay, so Nagamma. Next, Taruvoja పద్యం మొదటి తెలుగు పద్యంగా గుర్తించబడిన శాసనం ఏది? తరువోజ పద్యము మొదటి తెలుగు పద్యంగా గుర్తించబడిన శాసనం ఏది అంటే పాండురంగని అద్దంకి శాసనం. పాండురంగని అద్దంకి శాసనం అన్నమాట. సో తరువోజ పద్యం మొదటి తెలుగు పద్యంగా గుర్తించబడిన శాసనం పాండురంగని అద్దంకి శాసనం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో జై జవాన్ జై కిసాన్ అన్నది ఎవరి యొక్క నినాదం? సో జై జవాన్ జై కిసాన్ అన్నది ఎవరి యొక్క నినాదం అంటే లాల్ బహదూర్ శాస్త్రి. నెక్స్ట్, రైతు కష్టాలు గమనించి జమీందారు చట్టం రద్దయి కౌలుదారు చట్టం అమల్లోకి రావడానికి కారణమైనటువంటి ప్రధానమంత్రి మనకు తెలిసిందే, సో చరణ్ సింగ్. ఈ క్వశ్చన్ రిపీట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్, పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఆంధ్ర సాహిత్య పరిషత్తును ప్రారంభించిన వారు ఎవరు? పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఆంధ్ర సాహిత్య పరిషత్తును ప్రారంభించిన వారు ఎవరు అంటే గురజాడ అప్పారావు అనమాట. సో గురజాడ అప్పారావు పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఆంధ్ర సాహిత్య పరిషత్తును ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, గురజాడ అప్పారావు ప్రముఖ సో గురజాడ అప్పారావు ప్రముఖ అభ్యుదయ కవి, సంఘ సంస్కర్త, హేతువాది, పైవన్నీ. సో సమాధానం పైవన్నీ కూడా. సో గురజాడ అప్పారావు అభ్యుదయ కవి, సంఘ సంస్కర్త, హేతువాది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో గురజాడ అప్పారావు ఏ జిల్లాకు చెందినవారు? సో గురజాడ అప్పారావు విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన వ్యక్తి అనమాట. సో గురజాడ అప్పారావు ఏ జిల్లా అంటే విశాఖపట్నం, గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. గుర్రం జాషువా గబ్బిలం ద్వారా తన సందేశాన్ని ఎవరికి పంపించారు? గుర్రం జాషువా గబ్బిలం ద్వారా తన సందేశాన్ని ఎవరికి పంపించారు అంటే పరమేశ్వరుడికి. గుర్రం జాషువా గబ్బిలం ద్వారా తన సందేశాన్ని ఎవరికి పంపించారు? పరమేశ్వరుడికి. So very important. మరి ఏ తేదీని వారసత్వ దినోత్సవంగా నిర్వహించుకుంటారు? సో ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని ఏప్రిల్ పద్దెనిమిదిన నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
విలపాగనులకు విషాదృశులకు ఖరీదు కట్టే షరబు లేడు లేదో అన్నది ఎవరు? సో విలాపాగనులకు విషాదృశులకు ఖరీదు కట్టే షరబు లేదండు అన్నది శ్రీశ్రీ అన్నమాట. విలాపాగునులకు విషాదశ్రులకు ఖరీదు కట్టే షరబు లేదు అన్నది Sri Sri. Very very important. Next Madhura Srinatha అనేటటువంటి బిరుదు ఎవరికి ఉంది? సో మధుర శ్రీనాథ అనేటటువంటి బిరుదు కలిగిన వారు జాషువా అన్నమాట. సో గుర్రం జాషువాకి మధుర శ్రీనాథ అనేటటువంటి బిరుదు గుర్రం జాషువాకి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, వడ్డాది పాపయ్య ఏ జిల్లాకు చెందినవారు? సో వడ్డాది పాపయ్య ఏ జిల్లాకు చెందినవారు అంటే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అన్నమాట. నెక్స్ట్, గాంధీజీ కోస్తా జిల్లాలో పర్యటించిన సంవత్సరం. సో గాంధీజీ కోస్తా జిల్లాలో ఎప్పుడు పర్యటించారు అంటే పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో కోస్తా జిల్లాలో గాంధీజీ గారు పర్యటించడం జరిగింది. నెక్స్ట్, తాడి నాగమ్మ రచించినటువంటి రచనలు ఏ పత్రికలో ప్రచురితమయ్యాయి? తాడి నాగమ్మ రచించినటువంటి రచనలు ఏ పత్రికలో ప్రచురితమయ్యాయి అంటే గృహలక్ష్మి పత్రిక. సో గృహలక్ష్మి పత్రికలో తాడి నాగమ్మ రచించినటువంటి రచనలు అయితే ప్రచురించడం జరిగిందనమాట. సో ఇవి మనకి ఈ వీడియోకి సంబంధించి. సో ఇలాంటి క్వశ్చన్స్ని కొంచెం జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. కొంచెం ఇలాంటి డిఫరెంట్ జోనర్లో ఉండే క్వశ్చన్స్ కూడా అడిగేదానికి అవకాశం ఉంటే ఎస్పెషల్లీ స్కూల్ అసిస్టెంట్ తెలుగు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇలాంటి క్వశ్చన్స్ పైన దృష్టి పెట్టండి. అంటే మిగతా ఎస్జిటి వాళ్ళకైతే ఇంత డిఫరెన్షియేషన్లో ఉండదు కాబట్టి కొంచెం వాళ్ళకి జనరల్గానే ఉంటుంది. బట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఇలాంటి కాన్సెప్ట్స్ పైన కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.